Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు వస్తున్నాయి లేదా తగ్గుతున్నాయని చాలామంది అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, మీరు లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభమవుతుందని చాలామంది మీరైతే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈ రోజున జూన్ 7వ తారీఖున సీతక్క గారు ఏమన్నారంటే, ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల నుంచి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే దానికి సంబంధించిన అర్హత ఏ విధంగా ఉండాలంటే, గతంలో ఏదైతే మనకైతే చెప్పారో ఆ అర్హత కలిగి ఉంటే మాత్రం మీకైతే తప్పకుండా అనేది అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీలో ఏదైనా అర్హతలు వచ్చేసి లేకుంటే మాత్రం మీకైతే రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది మీ అప్లికేషన్ని. గతంలో ఏదైతే అవినీతి ద్వారా వచ్చే వాళ్ళు ఉన్నారో సో ఆ విధంగా వస్తే మాట ఇప్పటి నుంచి అయితే మీకైతే క్యాన్సిల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి చాలామందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బుల గురించి ఎదురైతే చూస్తున్నారండి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్న వారికి అయితే ఆసరా పెన్షన్ అనేది ఎంతో ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత విడుదల చేస్తే బాగుంటుందని చాలామంది అనుకున్న విధంగానే ఇప్పటి నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో దీంతోపాటు ఇంకా ఏదైనా కొత్త పథకాలు వచ్చినా సరే మీకోసం మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా మందికి అయితే మళ్ళీ కొత్త అప్లికేషన్స్ ఎప్పటి నుంచి అప్లై చేసుకుంటే బాగుంటుందని అడుగుతున్నారండి. ఎందుకంటే గతంలో వచ్చేసి మనకైతే అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత చాలా వరకు అయితే రిజెక్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా ఏ విధంగా డబ్బులు అనేది మనకైతే పొందవచ్చు, వాటి గురించి ఒక అప్లికేషన్ చేయమని చెప్తున్నారు అంటే వీడియో. సో మీకు కూడా కావాలంటే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి friends. Thank you for watching. Jai Hind.